జై శ్రీరామ్, ఓం నమ శివాయ. ఈరోజు భాగ్యనగర్లో ఉన్నటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ ఆఫీస్కు అన్ని హిందూ సంస్థలు రావడం జరిగింది. Hindu JAC ఆధ్వర్యంలో వేములవాడలో జరుగుతున్నటువంటి అభివృద్ధి విషయంపై మెమోరాండం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా దేవాలయ నిర్మాణంలో చాలా అనుమానాలు భక్తులకు ఉన్నాయి మరియు హిందూ సంస్థలకు ఉన్నాయి. ఎందుకంటే ఇంతవరకు పబ్లిక్గా డిపిఆర్ రిలీజ్ చేయలేదు. తర్వాత దేవాలయంలో నిర్మాణం ఏం జరుగుతుంది అంటే గర్భగుడి మాత్రం అలా ఉంచి మిగతా తీస్తారా, లేకుంటే మిగతా అన్నీ మొత్తం గర్భగుడితో సహా అన్ని తొలగిస్తారా అన్న విషయం మీద క్లారిటీ లేదు. కాబట్టి ఈ విషయంలో హిందూ సంస్థలన్నీ కూడా ఈ యొక్క కమిషనర్ గారిని కలిసి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ మెమోరాండంలో ప్రతి ఒక్క విషయం కూడా రాయడం జరిగింది. దీని మీద మేము ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని మరియు ఎండోమెంట్ మినిస్టర్ గారిని మరియు వైటీడీఏ చైర్మన్ రేవంత్ రెడ్డి గారిని కూడా కలవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే భక్తులు చాలా ఆందోళనలో ఉన్నారు. దేవాలయం కొన్ని వేల సంవత్సరాల నుండి దేవాలయము, కొన్ని వందల సంవత్సరాల దేవాలయం చరిత్ర నిర్వీర్యం చేసే ప్రయత్నం జరుగుతుంది. ఇక్కడ హిందూ సంస్థలు ఏవి కూడా అభివృద్ధికి అడ్డం కాదు, కానీ అభివృద్ధి తరంలో అసలు ఏం నిర్మాణం చేస్తున్నారు అనేది డీటెయిల్ విజయ మనకు రిపోర్ట్ రావాల్సిన అవసరం ఉంది.
అన్న దగ్గర.
ఎందుకంటే ఎన్ని కోట్లతో అభివృద్ధి చేస్తా ఉన్నారు, మరి ఎంత ఖర్చు పెడుతున్నారు ముందస్తుగా. ఇక్కడ ఈ దేవాలయంలో ఒక కలంకం ఉంది, ఈ కలంకాన్ని తొలగిస్తారా, అట్లే పెట్టి నిర్మాణం చేస్తారా అన్న విషయం క్లారిటీ లేకుండా ఉంది. కాబట్టి ఇవాళ హిందూ సంస్థలన్నీ కూడా ఈ విషయం మీద ఎండోమెంట్ కమిషనర్ గారిని కలిసి మెమోరాండం ఇవ్వడం జరిగింది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.